మనం టెర్రస్ గార్డెన్లో పంటలు పండించేటప్పుడు అండి మట్టి మిశ్రమం క్వాలిటీగా ఉండాలి, అలాగే కుండీలు కూడా పెద్దగా ఉండాలండి. ఆ పెద్ద పెద్ద కుండీల కోసం మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదండి. పాత ఫ్రిడ్జ్లు ఉంటాయి కదా, ఆ పాత ఫ్రిడ్జ్లు కొనుక్కోవచ్చు. ఒక్కొక్కసారి ఆ పాత ఫ్రిడ్జ్ పైన ఆ ఐరన్ అంతా తీసేసండి, ఆ డొక్కులు వాళ్ళు పడేస్తూ ఉంటారండి, లేదంటే కాల్ చేస్తూ ఉంటారు. అటువంటి డొక్కులు మనం తెచ్చుకున్నాం అనుకోండి, అంటే మాకు ఇది మా సతీష్ తీసుకొచ్చాడనమాట. చాలా తేలిగ్గా ఉందండి, అస్సలు బరువే లేదు. లోపల ఫైబర్ కాబట్టి మనకి ఎక్కువ రోజులు కూడా మన్నుతుందండి. అది మనదో అనేమి భయం అక్కర్లేదు. ఇక మనం టెర్రస్ గార్డెన్లో చిన్న కుండీ కానీ పెద్ద కుండీ కానీ సాయిల్ క్వాలిటీగా ఉండేలాగా, తక్కువ బరువుతో ఉండేలాగా చూసుకున్నాం అనుకోండి, మొక్కలు ఏపుగా పెరుగుతాయి. అలాగే మన టెర్రస్ మీద కూడా బరువు పెట్టినట్టు ఉంటుందండి. అందుకని ఈ పూల రేకులు అంటే ఇవన్నీ ఎండిపోతాయి కదండి, ఆ ఎండిపోయిన పూలు, ప్రూనింగ్ చేసిన కొమ్మలు, అలాగే రకరకాల వ్యర్థాలు ఇవన్నీ కలెక్ట్ చేసి మేము సాయిల్ మిక్స్లో ఒక సిస్టమేటిక్గా పొరల పొరల కింద కలుపుతామండి. అంటే మట్టి ఇవన్నీ అవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా మనం కలుపుకుంటూ వెళ్ళామనుకోండి, చక్కగా మనకి తేలికైన మట్టి, అలాగే స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ మొత్తం అన్నీ అందండి. మొక్కలకి కావలసిన పోషకాలన్నీ లభిస్తాయన్నమాట. అందుకని మనం చాలా తక్కువ ఖర్చుతో, అంటే చెప్పాలంటే ఇవన్నీ కూడా నాకు ఈవేళ ఈ పెద్ద కుండి జస్ట్ మట్టి కలెక్ట్ చేసుకోవడమే కొంచెం పని అయిందండి. అది కూడా కింద ఫస్ట్ ఫ్లోరు అదేండి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మట్టి తీసుకొచ్చాము ఒక ఐదు మూటలు. అంటే పొరల పొరల కింద మేము మట్టి తీస్తూ ఉంటాము, మళ్ళీ ఇలా కంపోస్ట్ వేసి కప్పెట్టేస్తూ ఉంటామండి. ఆ రకంగా మన మట్టిని మనమే తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పాట్లో కూడా జస్ట్ ఆ ఐదు మూటల మట్టితోటి ఆ వ్యర్థాలు ఏ వ్యర్థాలు మిక్స్ చేస్తూ పొరల పొరల కింద వేసండి. మొత్తం తొట్టంతా కూడా నింపేస్తున్నాము. ఇంత పెద్ద తొట్టులో మనం ఏమన్నా పాదులు పెట్టామనుకోండి చక్కగా కాస్తాయండి కాయలు. ఇప్పుడు మీకు ఆ పొట్ల పాదులు అవి పెద్ద వీడియోలో కనిపిస్తాయండి. నేను పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా చూపించాను అసలు ఎలా వెయ్యాలి, ఏ పద్ధతిలో, అంటే దేని తర్వాత ఏది వెయ్యాలి ఏంటన్నది మీకు పెద్ద వీడియోలో డీటెయిల్డ్గా కనిపిస్తుంది. అలా వేసుకుంటూ వచ్చి ఏ విత్తనం పెట్టినా కానీ చక్కగా చీడపీడలు కూడా తట్టుకునండి, మంచి ఫలసాయం మనకు అందిస్తుంది. కాబట్టి మనం వ్యర్థాలతోటే స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అంటే మైక్రోన్యూట్రియంట్స్, మ్యాక్రోన్యూట్రియంట్స్, మొక్కకి అవసరమైన అన్ని రకాల పోషకాలు అందేలాగా మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోవచ్చండి. ఇదిగోండి మొత్తం పైదాకా మట్టి వచ్చేసింది. మామూలుగా అయితే చాలా మనం మట్టి నింపాలి, అటువంటిది ఐదు మూటల మట్టితోటి ఇంత పెద్ద ఫ్రిడ్జ్ నింపేసామండి.